విలేజ్ అంతా నా దగ్గరికి వచ్చినది ఏం ప్రాబ్లం ఇంక ముందు ఎప్పుడు లేదు కదా జస్ట్ కాదు మా ఇప్పుడు ఒక ఒక్క నిమిషం పైన దానికి ఏదో జల్లిడి గల్లిడేసి ముందు కంట్రోల్ చేస్తా ఉన్నారంటే అది లేదని వీళ్ళ కంప్లైంట్ ఇమీడియట్గా స్టెప్స్ తీసుకో అసలు మనం టౌన్ పక్కన మనకి ఈ టైప్ ఆఫ్ ఇండస్ట్రీనే పెద్ద ప్రాబ్లం ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం కదా ఇంతకుముందు అంటే సరిపోయింది కానీ మీ ఊరు పెరిగిపోయింది చుట్టుపక్కలంతా వచ్చేసినారు ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం వస్తుంది ఎప్పుడికైనా అది హెడ్డేక్ ఉండేదే నేను మొన్న మీకు సంబంధించిన డాక్టర్ ఎవరో కూడా వచ్చిన బ్యాంగ్ బెంగళూరులో ఉంటాడు

ఎవరు వర్దింట్ డైరెక్టర్స్ అంట అతను ఎండి ఎవరు ఓకే ఎండి ఇతను చైర్మన్ వచ్చి బయట ఉంటాడు సర్లే నువ్వు అది ఇమీడియట్గా దాన్ని రేపటి నుంచి రాకుండా చెక్ చూడు ఇమీడియట్గా రా ఆ మన్న వాళ్ళ ఎండితోనే మాట్లాడతాను ఏం తెలదు ముందు చెప్పుకుంటాడో ఎండితోనే మాట్లాడమే ఇంకేదైనా సమస్య వస్తే మళ్ళీ మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్పేస్తాడు లేదంటే మూత వేయాల్సి వస్తుంది జాగ్రత్తగా లేకపోతే మూపించాల్సి వస్తుంది ఇది ఇబ్బందికరమైన పరిస్థితి కింద ఎక్కువ

아요높이 <susur> <susur> <susur>